అమ్మా, నా మూర్ఖత్వంతో ప్రశాంతమైన నీ జీవితంలో ఇంత అలజడి సృష్టిస్తానని అనుకోలేదమ్మా. తెలియక చేసిన తప్పుకు నన్ను క్షమించు. బాబు,
విన్నారా? అతను ఏమంటున్నాడు విన్నారా? అనవసరంగా బ్రహ్మాండమైన డీల్ పాడు చేశాను.
వస్తానమ్మా.
క్షమించండి, ఒక్క క్షణం ఆగు బాబు. బాబు, కన్నవాళ్ల ప్రేమ కోసం నువ్వెంతగా ఆరాటపడుతున్నావో అది చూస్తూ కూడా నీ బాధను అర్థం చేసుకోకపోతే ఒక ఆడదానిగా, కన్న తల్లిగా నా జన్మకు అర్థం లేదు. ఈ చెయ్యి మాకు ఎడారిలో వాన చినుకు కావాలి. నువ్వు కోరుకున్నట్టుగా మనసున్న మనసువాడిని వెళ్తావు సరేనా? ఏమండి నా నిర్ణయం
నీ నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు శారద, ఎప్పటికీ తప్పు కాదు.
ఇదయ్యా, ఇది ఈ దశాబ్దపు అద్భుత దృశ్యం.
సుందరి గారు, ఈ రోజు నుంచి మీ కళ్ళల్లో కమ్మని కన్నీరే, ఇదే తప్ప కన్నీళ్ళకి తావులేదమ్మా.
అలాగే అలాగే బాబు, పద వెళ్దాం.
ఎక్కడికి వెళ్ళేది? ఇక్కడ నేను ఒకడు ఉన్నాను. మీరు మీరు కలిసిపోయి చేయి చేయి కలిపేసుకుని పార్టీలు చేసుకుని హాయిగా ఫ్లైట్ ఎక్కి అమెరికాకు వెళ్ళిపోతుంటే మీరు పెట్టే స్వీట్లు తింటూ హ్యాపీ జర్నీ అని సాగనంపుతాను అనుకుంటారా? పాతిక లక్షలు ఇస్తేనే ఇక్కడి నుంచి కదిలేదు.
ఇవ్వకపోతే
ఇవ్వకపోతేనా ఇక్కడి నుంచి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి శ్రీ శారదా వృద్ధాశ్రమంలో దత్తత పేరుతో మానవ వ్యాపారం జరుగుతుంది, ఇక్కడ దత్తత తీసుకుని ఇక్కడ నుంచి అమెరికాకు తీసుకెళ్లి అక్కడ వాళ్ళ కిడ్నీలతో వ్యాపారాలు చేస్తున్నారు. అదే ఉచ్చులో నా తల్లిదండ్రులు పడిపోతే నేనే దగ్గరుండి రక్షించుకున్నానని కథలు కథలుగా చెప్పి మీ అందరి పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. అప్పుడు మీ అందరి పని ఉష్కా.
ఓకే ఓకే మిస్టర్ సురేష్, నీకు క్యాష్ కావాలా చెక్ ఇవ్వమంటారా?
మీరు ఎలాగిచ్చినా ఓకే, మహాలక్ష్మి మా ఇంటికి రావడమే ముఖ్యం.
బాబు మనోజ్, ఒక్క నిమిషం. సురేష్, ఇప్పుడు నీకు మనోజ్కి మధ్య జరుగుతున్నది పక్కా క్రయ విక్రయ లావాదేవీ. వ్యాపార లావాదేవీ అన్న తరువాత అగ్రిమెంట్లు, దస్తావేజులు తప్పనిసరి. ఎందుకంటే నీకు డబ్బే ముఖ్యం. రేపు ఎంతకన్నా పెద్ద బేరం వస్తే నిన్ను నమ్మలేని పరిస్థితి. అదీగాక నీ అవసరాల నిమిత్తం మనసు మార్చుకుని రేపు నా తల్లిదండ్రులు కావాలని కోర్టుకు వెళితే కనుక బాండ్ పేపర్ మీద అమ్మకం రాతకోతలు జరిపి నోటరీ చేయించి ఆ పేపర్స్ మనోజ్కిచ్చిన మరుక్షణం పాతిక లక్షల రొక్కం నీది, అందించే బాధ్యత నాది. అంగీకారమేనా?
అంగీకారం. సుబ్బారావు, మీరు నాకు కూడా రండి. మీరు కూడా రండి రాజా గారు.